కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి నెరవేరుస్తుందని కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగురుగారి మల్లేశం గౌడ్, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు మారెల్లి అనిల్ అన్నారు. మెదక్ జిల్లాలోని కొల్చారం మండలం పైతర, వరిగుంతం, కిష్టాపూర్ గ్రామాల్లో ఆయన శుక్రవారం ఇందిరమ్మ ఇండ్లు మంజూరు అయిన వారికి పత్రాలు అందజేశారు. కిష్టాపూర్ గ్రామంలో మొట్టమొదటిసారిగా శుక్రవారం ఇందిరమ్మ ఇళ్లకి భూమి పూజ చేసి లాంఛనంగా కొబ్బరికాయ కొట్టారు. ఈ కార్యక్రమంలో కిష్టాపూర్ గ్రామ ఇందిరమ్మ కమిటీ సభ్యులు కోళ్ల సత్యం, కమ్మరి జ్యోతి, కాంగ్రెస్ పార్టీ నాయకులు కమ్మరి భాస్కర్, నవీన్, హౌసింగ్ ఏఈ సుష్మా, పంచాయతీ కార్యదర్శి మమత తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో నిరుపేదలైన లబ్ధిదారులకు ఎక్కడా కూడా ఒక ఇల్లు ఇవ్వలేదన్నారు. ఇప్పుడు ప్రజా ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ ఇల్లు లేని వారిని గుర్తించి వారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటం జరుగుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఏవైతే హామీలు ఇచ్చిందో అవి రుణమాఫీ, 500 గ్యాస్, 200 యూనిట్ల కరెంటు, మహిళలకు ఉచిత బస్సు రవాణా, 500 బోనస్, రైతు భరోసా, ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు, ఇలా ఎన్నో రకాల మంచి పనులు ప్రభుత్వం చేస్తుంటే ప్రతిపక్షాలకు ఏం మాట్లాడకూడదు తెలియటం లేదన్నారు. వరగుంతం గ్రామంలో పంచాయతీ కార్యదర్శి శ్రీదేవి, ఇందిరమ్మ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో లబ్ధిదారులకు ఇండ్ల మంజూరు పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు ముత్యంగారి గోవర్ధన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు జోగిపేట విఠల్ గౌడ్, అచ్చనపల్లి శ్రీరాములు తదితరులు, పంచాయతీ కార్యదర్శి, పంచాయతీ సెక్రటరీ, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, మాజీ ఎంపీటీసీ శేఖర్ రెడ్డి, యాదవరెడ్డి, కుమ్మరి భూమేష్, లక్ష్మీనారాయణ, శివ, కొండయ్య, సత్తయ్య, ప్రభాకర్ పాల్గొన్నారు.
ఈరోజు కొల్చారం మండలం కిష్టాపూర్ గ్రామంలో మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లు అనే ప్రోగ్రాం లాంఛనంగా మండల వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. నిన్ననే అన్ని గ్రామ పంచాయతీలలో లబ్ధిదారులకు ప్రొసీడింగ్ ఇస్తూ ఈరోజు మా కిష్టాపూర్ గ్రామంలో మొట్టమొదటిసారిగా ఇందిరమ్మ ఇల్లు ఏ విధంగా ప్లాన్ ఉందో ఆ ప్లాన్ ప్రకారం మనం ఈరోజు ముగ్గు పోసుకోవడము, కొబ్బరికాయ కొట్టి భూమి పూజ చేయడం జరిగింది. ఈ గత ప్రభుత్వాలు 10 ఏళ్ల కాలంలో కూడా డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పేసి ఎక్కడ కూడా ఏ ఊర్లో కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. కానీ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే 6 గ్యారెంటీలలో ఇందిరమ్మ ఇండ్లు అనే పథకం పెట్టిండో అట్టి పథకం కోసం నిరుపేదలు, అట్టడుగు వర్గాలు చాలామంది ఎదురు చూశారు. అట్టి కార్యక్రమాన్ని తొందరలో ఈ 10 నెలల కాలంలోనే, 18 నెలల కాలంలోనే ఇంప్లిమెంట్ చేసి ఈరోజు మన ప్రతి గ్రామంలో కూడా నిరుపేదలకు, ఇల్లు లేని వాళ్ళకి ఇందిరమ్మ అనే ఇల్లు ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. అట్టి కార్యక్రమంలో భాగంగా ఈరోజు కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి విలేజ్లో కూడా ప్రొసీడింగ్ పంచడం జరిగింది. ముఖ్యంగా కిష్టాపూర్ గ్రామంలో కానీ కాదు మండలంలో కూడా మొట్టమొదటిసారిగా మా కిష్టాపూర్ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గు పోసి లాంఛనంగా కొబ్బరికాయ కొట్టి ప్రారంభించినాం. ఈ ఇల్లు ఒక మండలానికి రోల్ మోడల్గా అతి తొందరలో నిర్మించి మా ఊరికి అందరు కూడా ఈ విధంగా కట్టుకోవాలి ఇల్లు అనే విధంగా చూపించి సీఎం గారికి మరి మా ఇన్ఛార్జ్ రాజిరెడ్డి గారికి ఆదర్శంగా చూపించి ప్రతి మండలంలో కూడా ఈ విధంగా ఇల్లు కట్టుకోవాలనే తపనంతో మేము కూడా ముందుకు వెళ్తామని ఇచ్చిన 6 గ్యారంటీల్లో హామీ చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ, ఈ సందర్భంగా కిష్టాపూర్ గ్రామ ప్రజలకు కానీ, కొల్చారం మండల ప్రజలకు కానీ ఎప్పుడు కూడా ఇబ్బంది పడకుండా ఈ మొదటి విడత భాగంలో 14-15 ఇండ్లు ఇచ్చినాం మా ఊరికి. కానీ మండలంలో కూడా 317 ఇండ్లు ఇచ్చినాం. త్వరలో మళ్ళీ ఆగస్టులో కూడా మళ్ళీ రెండో విడత 300 ఇల్లు కానీ ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది ఇన్ఛార్జి గారు. ఎప్పుడు కూడా రాని వాళ్ళు అధైర్యపడకుండా, వచ్చిన వాళ్ళు సంతోషపడకుండా, అందరం కూడా నిరుపేదలం కాబట్టి, మధ్యతరగతి కుటుంబాలు కాబట్టి అందరికి కూడా ఇండ్లు అనే ఒక లక్ష్యంతో రేవంత్ రెడ్డి పరిపాలన జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చే బాధ్యత మా మీద భుజాల స్కంధాలపై వేసుకొని ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వచ్చిన వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, రాని వారికి కూడా మరీ త్వరలో మేము ఇండ్లు కూడా కొన్ని మంజూరు చేపిస్తామని హామీ ఇస్తూ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై రేవంత్ రెడ్డి, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్.